Sirikonda మండలం తాళ్ల రామడుగు గ్రామంలో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బకర రవి అధ్యక్షతన సీఎం సహాయనిధి 1,51,000 చెక్కులను లబ్ధిదారులు నర్సయ్య, జబునీసా, రాధ, చింతపండు రవళి దర్శనాలకు అందజేశారు. లబ్ధిదారులు మాట్లాడుతూ నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుందెల శ్రీనివాస్, కిష్టారెడ్డి, బకారం రమేష్, రజత్, బకారం సంతోష్, గోగురు సాయిలు, చింతపండు గంగారం, ఆవుల నరసయ్య తదితరులున్నారు.
తాళ్లరామడుగు గ్రామంలో మన ఎమ్మెల్యే గారి ఆదేశానుసారంతో మరి మా గ్రామంలో ఒక 4 CMRF చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు, మరి భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. మరి ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారికి చేయూత కోసం ఈ CMRF చెక్కులు ఎంతో లబ్ధి చెందుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మరి కొనసాగిస్తుంది. మరి దీనికి ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి మా గ్రామస్తుల తరపున, వీళ్ళ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. జై కాంగ్రెస్.